సో ఈ సినిమా ఈ కొన్ని సన్నివేశాలు కానీ స్టోరీ కానీ ఏపీ రాజకీయాలను ఉద్దేశించి తీసినట్టుగా ఉంది అని కొంతమంది అంటున్నారు. అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
దా చెప్తా ఎందుకు ఉంది అంటే, ఇప్పుడు నువ్వు ఇసుక మాఫియాని హైలైట్ చేసావు.
అవును.
అప్పట్లో ఏపీ రాజకీయాల్లో జరిగిన ఇసుక మాఫియా గురించి కుండబద్దలు కొట్టినట్టు చెప్పావు.
ఉమ్.
నెక్స్ట్ అలాగే కొడాలి నాని గారు, అలాగే పేర్ని నాని గారు, నెక్స్ట్ ద్వారంపూడి గారు, చంద్రశేఖర్ రెడ్డి, ఆ సీజ్ the ship scene ఉందా, బియ్యాన్ని అమ్ముకుంటున్నారు ఎక్కడికో అని, ఆ సిట్యువేషన్కి బియ్యం గోడౌన్కి వెళ్ళావు.
ఉమ్. అవునవును. అవును. ఉమ్.
అటు మైనింగ్ చూపించి చచ్చావు, ఏది మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఉమ్.
నెక్స్ట్ ముప్పై ఏళ్ళు నేనే సీఎం అని మన జగన్ గారు అన్న డైలాగ్ని పెట్టావు. డబ్బులు లేని రాజకీయం అని చెప్పేసి జనసేన నినాదాన్ని పెట్టావు.
ఉమ్.
నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఏముంది, మర్చిపోయా, తండ్రిని చంపి సీఎం అవ్వాలనుకున్నాడంట, దాన్నేమో నువ్వు వైఎస్ జగన్ ఉద్దేశించి పెట్టావు.
అవును.
అంటే ఆ హెలికాప్టర్ది నాకు కావాలనే ఏదో ఇట్టిట్టని ఆ బోల్ట్ లాగితే పోయి అక్కడ ప్రమాదం జరిగింది అన్నట్టుగా నీ ఉద్దేశం. కానీ బేసికలీ ఒక రాజకీయ పార్టీ మనమే పెట్టేసేస్తే మనం తర్వాత వారసుడు వస్తాడు.
ఉమ్.
అది ఇంటర్నేషనల్ పార్టీ అమ్మ, వాళ్ళు ఎవరిని అనుకుంటే వాళ్ళే పెట్టుకుంటారు, నేషనల్ పార్టీ.
ఓకే. ఉమ్.
ఓకేనా? సారీ ఇంటర్నేషనల్ అన్న, అవును ఇంటర్నేషనలే అయితే ఏంటి, వాళ్ళు ఎవరిని అనుకుంటే వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటారు.
ఉమ్.
ఒకరు పోతే ఇంకొకరికి వెళ్ళిపోతుంది, వీళ్ళకి రాదు కదా. సరే అది మిస్ అయినప్పటికీ వీళ్ళు ఏదో అనుకొని అలా తీసుకున్నారు. ఇప్పుడు శేషన్ గారి కథను ఆధారంగా తీసుకొని అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ని మీరు సినిమాటిక్గా తీస్తే అదొక బయోపిక్ లాగా బాగుండేది. లేదు దాన్ని కమర్షియలైజ్గా శంకర్ తీరు తెన్నులో అదే సినిమాని ఇంకా గ్రాండ్గా ఓ శివాజీ లాగానో ఓ వీటిలాగానో చెప్పుంటే ఇండియన్ లాగానో ఇంకా బాగుండేది.
ఉమ్.
అలా కాకుండా అటు కాకుండా ఇటు కాకుండా ఏపీ రాజకీయాల గురించి మీరు చెబితే ఎందుకు అది ఎవరు చూస్తారు? అండ్ సరే టీడీపీ వాళ్ళు వైసీ మన జనసేన వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వచ్చు, అబ్బా ఎంత బాగా చెప్పారో అని. వీళ్ళకంటే ఎక్కువ హ్యాపీగా వైసీపీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఎందుకండి?
అది నువ్వు అంత కష్టపడి తీసింది రీచ్ అయ్యి వస్తేగా, ఎవడన్నా చూస్తేగా వాళ్ళకి డ్యామేజ్ జరగడానికి, ఎవరు చూడట్లా, ఇంకేం పోయింది.
ఓకే.
సో సినిమాకంటూ ప్లస్లు మైనస్లు అంటూ చెప్పుకుంటే.
ఉమ్.